TechAarambhamకి మస్తు స్వాగతం. టెక్నాలజీ ప్రపంచంలో ఏమేం కొత్త విషయాలున్నాయో అప్డేట్స్ అన్నీ మీ రోజువారీ డోస్గా తీసుకొస్తాం. ఈరోజు అక్టోబర్ 31, 2025న వార్తల్లోకి వచ్చిన ముఖ్య విషయాలు ఇగో ఇవే. ముందుగా AI ఇంకా ఆటో రంగంలో ఒక భారీ ముందడుగు. Hyundai మోటార్ గ్రూప్ NVIDIA వాళ్ల భాగస్వామ్యాన్ని మరింత బలపరుస్తున్నారు. సౌత్ కొరియాలో NVIDIA అడ్వాన్స్డ్ బ్లాక్వెల్ AI ఇన్ఫ్రాస్ట్రక్చర్తోని నడిచే ఒక భారీ AI ఫ్యాక్టరీని కట్టేందుకు రెడీ అయినరు. ఈ ఫ్యాక్టరీ వల్ల ఆటోనోమస్ వెహికల్స్, స్మార్ట్ ఫ్యాక్టరీలు ఇంకా అడ్వాన్స్డ్ రోబోటిక్స్ చాలా త్వరగా అభివృద్ధి చెందుతాయి. ఆలోచించండి, మరింత స్మార్ట్గా ఉండే కార్లు, ఇంకా మంచి పద్ధతుల తయారీ అంతా ఈ కొత్త AI పవర్ హౌస్తోని నడుస్తది. ఇక క్లౌడ్ వైపు చూస్తే అమెజాన్ వెబ్ సర్వీసెస్ AWS 2022 నుండి ఇప్పటిదాకా చూడని పెద్ద గ్రోత్ని చూస్తున్నది. అమెజాన్ వాళ్ల క్లౌడ్ డివిజన్లో పోయిన సంవత్సరంతో పోలిస్తే 20% ఆదాయం పెరిగినట్టు చెప్పింది. ఇది వాల్ స్ట్రీట్ అనుకున్న దానికంటే మస్తు ఎక్కువ. కొద్ది రోజుల కింద ఒకసారి నెట్వర్క్ ఆగిపోయి కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా క్లౌడ్ కంప్యూటింగ్ రంగంలో ఎంత డిమాండ్ ఇంకా ఎంత గట్టితనమున్నదో ఇది చూపిస్తున్నది. ఇప్పుడు AI పాలన గురించి ఒక ముఖ్యమైన అప్డేట్. కొత్త పరిశోధనల ప్రకారం ఓపెన్ AIకి సంబంధించిన Sora2 వాళ్ల అధునాతన వీడియో క్రియేషన్ టూల్ 80% వరకు తప్పుడు విషయాలతోని వీడియోలు తయారు చేయగలుగుతది. ఇది AIతో వచ్చే తప్పుడు సమాచారం గురించి తీవ్రమైన ఆందోళనలను పెంచుతున్నది. ఇంకా AI డెవలప్మెంట్లో నైతిక సూత్రాలు, రక్షణలు మరింత గట్టిగా ఉండాల్సిన అవసరాన్ని చూపిస్తున్నది. ఇక భారత్లోని టెక్ ప్రపంచం ఎట్లున్నదో చూద్దాం. డిజిటల్ పేమెంట్స్ చేసేవాళ్లకు మస్తు మంచి వార్త. భారత్ UPI సిస్టంలో మస్తు పెరిగింది. 2025 మొదటి అర్ధ భాగంలో పోయిన సంవత్సరంతో పోలిస్తే ట్రాన్సాక్షన్లు 35% ఎగిసినాయి. మొత్తం ట్రాన్సాక్షన్ల విలువ అస్సలు ఊహించని విధంగా 143 లక్షల కోట్ల రూపాయలయ్యింది. ఇది దేశం మొత్తం మీద UPI ఎంత పట్టుకుపోయిందో, ఎంతమంది వాడుతున్నారో చూపిస్తున్నది. భారతీయ వినియోగదారులకు ఇంకో మంచి వార్త ఏందంటే రిలయన్స్ జియో గూగుల్తో కలిసి ఒక మంచి ఉపయోగం ఇస్తున్నది. కొంతమంది Jio5G వాడుతున్న వాళ్లకు కొంతకాలం పాటు GoogleAI Pro ప్లాన్ ఫ్రీగా దొరుకుతది. దీని విలువ 35,100 రూపాయలు. ఈ స్కీమ్ AIని ఎక్కువ మందికి చేరువ చెయ్యాలని, ఇంకా చాలా మంది యూజర్లకు అడ్వాన్స్డ్ AI నైపుణ్యాలను నేర్పించాలని చూస్తున్నది. చివరికి AI ఇంకా విద్య రంగంలో ఒక ముఖ్యమైన అభివృద్ధి. IBM All India Council for Technical Education AICTEతో కలిసి AICTE head quarters ఢిల్లీలోనే ఒక కొత్త AI ల్యాబ్ని పెడుతున్నది. ఈ ఇద్దరి కలయికతో భారతదేశంలోని టెక్నికల్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉండే విద్యార్థులకు, ఫ్యాకల్టీకి కొత్త కొత్త టెక్నాలజీలలో హై లెవెల్ ట్రైనింగ్ ఇవ్వాలని చూస్తున్నది. దీనితో వచ్చే తరం AIతో నడిచే భవిష్యత్తుకు రెడీ అయితారు.
ఈ రోజుకి టెక్ ఆరంభంలో టెక్ వార్తలు ఇక అయిపోయినాయి. తెలుసుకోవాలనే కోరికతో ఉండ్రి, అప్డేట్గా ఉండ్రి. మళ్ళీ రేపు ఇంకా కొత్త టెక్ వార్తలతో మీ ముందుంటాం.